హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్త రెసిపీతో వచ్చా.
స్టవ్ మీద అయితే ఒక గిన్నెలో వాటర్ పెట్టుకున్నాము. క్యాప్సికమ్ ముక్కలు, క్యాబేజీ, పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు పొడుగ్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాము. వాటర్ అయితే మసులుతున్నాయి కదా, ఇందులోకి నూడిల్స్ అయితే వేసుకోవాలి. నేనైతే 3 వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. నూనె వేస్తే ఏంటంటే నూడిల్స్ అనేది విరిగిపోకుండా వస్తాయి పొల్లు పొల్లుగా. సో నూడిల్స్ అయితే ఉడికిపోయాయి కదా, స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి.
స్టవ్ మీద కొంచెం పెద్ద కడాయి పెట్టుకోవాలి. నేనైతే 3 ఎగ్స్ వేసుకుంటున్నా.
3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మనం ముందుగా చిలికి పెట్టుకున్న ఎగ్స్ని అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఎగ్ అయితే ఫ్రై అయిపోయింది. ఇందులోకి క్యాబేజీ,
పచ్చిమిర్చి, క్యాప్సికమ్, క్యారెట్
క్యాప్సికమ్, ముక్కలు వేసుకోవాలి.
ఒకసారి కలుపుకొని దూరగా వేయించుకోండి.
ఈ వెజిటేబుల్స్ అనేవి మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దండి, కొంచెం దూరగానే ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి అయితే కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు అనేది ఆప్షనల్, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొద్దిగా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారా, ఈ వెజిటేబుల్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఎప్పుడు బయట తెచ్చుకొని తినడమే కాకుండా అప్పుడప్పుడు ఇంట్లో కూడా చేసుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. నూడిల్స్ని అయితే ఎక్కువ కలపకూడదండి, విరిగిపోతాయి కదా. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. ఇందులోకి కొద్దిగా కారం,